తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మనకు జ్ఞానాన్ని, విద్యాబుద్ధులను నేర్పి ఒక మంచి నడవడికలో, ఒక మార్గంలో, బతుకుదెరువు బాటలో మనకు పాఠాలు నేర్పిన గురువులందరూ కూడా తల్లిదండ్రులతో సమానమే. ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టు దేశ ప్రధాని అయినా కూడా ఏదో ఒక గురువు దగ్గర శిష్యరికం చేసిన వాడే. తన విద్యార్థులను గొప్పవారిగా, మహోన్నతులుగా తీర్చిదిద్ది తాను మాత్రం ఒక గురువుగానే జీవితాంతం మిగిలిపోయి చీకటిని పారదోలి వెలుగునిచ్చే కొవ్వొత్తి లాంటి వాడు గురువు. అలాంటి గురువు ప్రతి మనిషి జీవితంలో ఉంటారు. నా జీవితంలో నాకు ఓనమాలు నేర్పి నాటి నుంచి నేటి వరకు వివిధ సందర్భాల్లో నాకు పాఠాలు నేర్పిన గురువులందరూ కూడా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ ఈ సందర్భంగా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. అయితే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా, పరిచయమైన ప్రతి ఒక్కరు కూడా ఒక గురువు లాంటి వారే. కొందరు మనకు పాఠాలు నేర్పితే కొందరు మనకు గుణపాఠాలు నేర్పుతారు. వారు కూడా నాకు గురువులే. కాబట్టి ఈ సందర్భంగా ఇది ఒక్కరోజు మాత్రమే ఉపాధ్యాయ దినోత్సవం కాదు, ప్రతిరోజు కూడా ఉపాధ్యాయ దినోత్సవం లాంటిది. ఎందుకంటే విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఎవరు కూడా మర్చిపోవద్దు. నా గురువులో కూడా అదే చెప్తున్నా, మీరు ఎప్పుడు నా హృదయంలో ఉంటారు. ఇప్పుడు నా అంటే పరిస్థితులలో కొన్ని సందర్భాలలో కలవకపోయినా, దూరంగా ఉన్నా కూడా ఎప్పుడు మీరు నేర్పిన జ్ఞానం, మీరు నేర్పిన విద్య, మీరు నేర్పిన సంస్కారం నన్ను ఈరోజు సమాజంలో ఒక మంచి వ్యక్తిగా సొసైటీ నన్ను గుర్తించే విధంగా, గుర్తింపు వచ్చే విధంగా కృషి ఉందంటే, ఆ పేరు ఉందంటే దాని వెనకాల మీరు నేర్పిన పాఠాలు, విద్యాబుద్ధులు, మీరు ఇచ్చిన జ్ఞానమే. కాబట్టి నన్ను మలిచిన ఒక గొప్ప శిల్పి మీరు. కాబట్టి నేను ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం నాకు జన్మచ్చిన తల్లిదండ్రులు అయితే నాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులే. ఎక్కడో దేవుళ్ళు లేరు, నాకు జన్మించిన తల్లిదండ్రులు దేవుళ్ళు, నాకు విద్యా బుద్ధులు నేర్పినటువంటి మీరే నాకు నిజమైన దేవుళ్ళు. మీరు నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా వమ్ము చేసి ఉంటే క్షమించండి. కానీ ఎప్పటికీ మీ యొక్క ప్రియ శిష్యునిగా, మీరు గర్వించే శిష్యునిగా సొసైటీలో నేను ఎప్పటికీ కూడా చనిపోయేదాకా మీరు నేర్పిన సంస్కారాన్ని కొనసాగిస్తానని. కాబట్టి ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు నాకు నా మీద ఎప్పుడు ఉండాలని, దూరంగా ఉన్న కొన్ని సందర్భాల్లో మీకు కలవకపోయినా కూడా మీ ఎప్పుడు ఆశీస్సులు నాకు ఉంటాయని ఆశిస్తున్నాను. మీ ప్రియ శిష్యుడు చెన్నయ్య కడమంచి.